మొదటి కొరింథీ 9వ అధ్యాయము 12వ వచనంలో చివరి మాటలు. 12వ వచనం చివరి మాటలు.
క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై
క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలుగుజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము.
అన్నిటినీ సహించుచున్నాము.
ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. చదవబడిన లేఖన భాగం నుంచి మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభునామంలో స్తోత్రాలు తెలియపరుస్తూ ఉన్నాను. గతకాలం అంతా కాపాడే దేవుడు మనకు మరొక రోజున దయచేసిన విధాన్ని బట్టి నామానికి మహిమ. ఈ రోజంతటిలో దేవుడు మనకి కృపా కృపలు దయచేయలాగిన మనం ప్రార్థన చేసుకుందాము. ముందుగా వాక్యాన్ని ధ్యానించుకుందాము. హల్లెలూయా. మొదటి కొరింథీయులకు 9వ అధ్యాయము 12వ వచనం. క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై. క్రీస్తు సువార్త ప్రకటించబడుతున్నప్పుడు ఏ అభ్యంతరం రాకూడదని, క్రీస్తు సువార్త ప్రకటించబడుతున్నటువంటి ఆ సువార్త ఏదైతే ఉందో సువార్తకు అభ్యంతరం కలగకూడదని కొన్ని సంఘటనలు భక్తుడికి ఎదురైనప్పుడు కూడా అన్నింటిని కూడా మేము సహిస్తూ ఉన్నాము అని ఇక్కడ భక్తుడైన పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నారు. అసలు సువార్త అంటే మంచి వార్త. ఏది మంచి వార్త? క్రీస్తుని గూర్చిన వార్తే మంచి వార్త. ఎందుకని? క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టారు. ప్రాణం పెట్టకపోతే మనకు విడుదల లేదు. నిత్యరాజ్యము, నిత్య నరకము ఉన్నాయి. ఆ నిత్య నరకం నుంచి మనం తప్పింపబడాలంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు రక్తము చిందించాలి. ఆ పని చేసిన వాడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఆయన ఈ విధంగా మన కొరకు పుట్టారని, మన కొరకు చనిపోయారని, మన కొరకు సమాధి చేయబడి మూడో దినం మృత్యుంజయునిగా సమాధిని గెలిచారని చెప్పేదే సువార్త. ఆ సువార్త ప్రకటించబడాలి. ఆ సువార్త ప్రకటించబడినప్పుడు ఆటంకం కలగకూడదు. ఒకవేళ ఆటంకం కలిగితే ఆ సువార్త ప్రకటించడం అనేది ఆగిపోద్ది. కాబట్టి కొన్ని సంఘటనలు, ప్రతికూలమైన సంఘటనలు ఎదురైనప్పుడు కూడా, హింస ఎదురైనప్పుడు, ఆటంకాలు ఎదురైనప్పుడు వాటిని పౌలు గారితో ఉన్నటువంటి సహకారులు బర్నబా ఇలాంటి వాళ్ళు అందరూ ఏం చేశారంట? ఆటంకాలని సహించాము అంటున్నారు. అంటే అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటారు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నాకు శిష్యులుగా చేర్చండి అని చెప్పేసి యేసయ్య చెప్పారు. మనకు ప్రతి ఒక్కరి మీద ఉన్న ఆజ్ఞ. ఒకప్పుడైతే పాత నిబంధన కాలంలో అయితే కొంతమందిని మాత్రమైనా ఎన్నుకునేవాడు, ప్రవక్తలుగా కొంతమందిని ఇలాగా ఎన్నుకునేవాడు, తర్వాత న్యాయాధిపతులుగా ఎన్నుకునేవాడు, రాజులుగా ఎన్నుకునే ఆయన పరిపాలన చేసేవాడు. ఇప్పుడు అలా కాదు, రక్షించబడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఎన్నుకున్నట్టే. మనం రక్షించబడ్డామంటే యేసయ్యలో ఎదుగుతూ ఎదుగుతూ మనము కొంతమందిని యేసయ్య వైపు నడిపించాలి. అది అందరి బాధ్యత. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి బాధ్యత కొత్త నిబంధన కాలంలో, ఈ కృపాకాలంలో. హల్లెలూయా. అటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహించాడు. అక్కడ ఏమంటున్నాడంటే పౌలు గారు, ఆ సువార్త ఏదైతే ఉందో ఆ సువార్త ప్రకటించడానికి ఆటంకాలు ఎదురయ్యి ఆ సువార్త అనేది ప్రకటించడము ఆపివేయకున్నట్లు నేను సహిస్తూ ఉన్నాను. కొన్నిసార్లు మనం ఏం చేయాలి? అవరోధాలని, హింసలని, బాధల్ని, గాయాలని ఏం ఎదురవుతుంటాయి వాటిని సహించగలిగి సువార్తను ముందుకు కొనసాగించేటట్లు చేయగలగాలి. అంతేగాని సువార్తకు అడ్డు రాకూడదు ఎవరు. సువార్త కోసం మనం సహించగలగలేదైనా అది భక్తుల నుంచి మనం నేర్చుకోవాలి. అది మన దేవుడు మనకి ఈ సమయంలో నేర్పుతున్నాడు. కాబట్టి మనం సువార్త ప్రకటిద్దాం, సువార్తకి ఆటంకాలు ఎదురైనప్పుడు సహించగలుగుదాం, సువార్తను ముందుకు తీసుకెళ్దాం. అటు కృప భాగ్యము మనకు దేవుడు దయచేయను గాక. ఆమేన్. సమయంలో ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడైన తండ్రి, వందనాలనైనా. మీ సువార్త అనేది ఎంత గొప్పదో మాకు తెలియపరిచారు నాయనా. నేను సువార్తను ప్రకటించకపోతే నాకు ఓ పాపము అంటున్నాడు, నాకు శ్రమ అంటున్నాడు భక్తుడు. ఓ ప్రభువా, మీకు వందనాలు. దేవా, సువార్తకు అంత ప్రాధాన్యతను మీరు అనుగ్రహించారు. దేవా, సువార్త వెదజల్లటానికి, సువార్త ప్రకటించడం అనేది ఆటంకంగా ఉండకుండానట్లు శ్రమల్ని మనం సహించగలుగుతున్నా అంటున్నాడు భక్తుడైన పౌలు గారు. ప్రభువా, మేము దేవా తండ్రి అందరి నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకుని మీ సువార్తలో మేము పాలుభాగస్తులై ఉండినట్లు కృప దయచేయండి. చిన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. దేవా, సహాయం చేయండి, ప్రతి అవసరం తీర్చండి, అక్కరత నెరవేర్చండి, మేలు దయచేయండి, కీడు నుంచి తప్పించండి, ప్రమాదం తప్పించండి, మా దేశాన్ని రక్షించండి, దేశ ప్రజలందరినీ కాపాడండి, అందరికీ ఆహారము, ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానం దయచేయండి. ప్రభా, మీకు వందనాలు తండ్రి. దేవా, అధికారులను జ్ఞాపకం చేసుకుని దేవా మంచి పరిపాలన నుంచి కృప దయచేయండి. ప్రతిపక్ష నాయకులను జ్ఞాపకం చేసుకోండి. దేవా, సహకరించండి, సహాయం చేయండి. ప్రతి అవసరం తీర్చి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం తండ్రి.